chandrababu అధికారంలోకి వస్తే పేదవాడికి మంచి జరగదు, రాష్ట్రంలో అభివృద్ధి జరగదు, ఆయనకు రాష్ట్ర ప్రయోజనాల కన్నా ప్రజల సంక్షేమం కన్నా కానీ కార్పొరేట్ రంగాల సంక్షేమమే ముఖ్యమని చాలామంది చెప్తుంటారు. అది నిజమని chandrababu గారు మరోసారి నిరూపించుకున్నాడు. అదేంటంటే eenadu సంస్థకు chandrababu గారు ఒక గొప్ప gift ఇవ్వటం జరిగింది. అధికారంలోకి వచ్చి 85 రోజులు దాటినా కానీ ఈరోజు పేదవాడికి అందాల్సిన సంక్షేమ పథకాలు పూర్తిగా ఆగిపోయాయి. వాలంటీర్ వ్యవస్థ ఆగిపోయింది. సచివాలయాలు చిన్న భిన్నం అవుతున్నాయి. ఈరోజు రాష్ట్రానికి రావాల్సిన 5 మెడికల్ కళాశాలలు ఆగిపోయాయి. ఎన్నికలలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల గురించి జగన్ సీట్లు అమ్ముకుంటున్నాడు అని ప్రచారం చేసిన chandrababu గారు ఈరోజు ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లే కంటిన్యూ చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెడుతూ కార్పొరేట్ రంగాలకు మాత్రం మేలు చేస్తున్నాడు. ఈరోజు chandrababu నాయుడు గారు eenadu సంస్థకు ఒక గొప్ప gift ఇవ్వటం ఏంటంటే, గత వైసీపీ ప్రభుత్వంలో cid అధికారులు margadarsi chit ఫండ్ చేస్తున్న అక్రమాలపై వారు నిధులు ఎలా దారి మళ్లిస్తున్నారు, ప్రజల దగ్గర నుండి చందాలు వసూలు చేసి వారు డిపాజిట్ల రూపంలో తీసుకుని ఆ డబ్బులను ఎలా దారి మళ్లిస్తున్నారు, సాక్ష్యాధారాలతో సహా cid అధికారులు హైకోర్టులో మార్గదర్శిపై కేసు వేయటం జరిగింది. కేసులు వేసిన cid అధికారులు 1050 కోట్ల ఆస్తులు కూడా మార్గదర్శివి జప్తు చేయటం జరిగింది. margadarsi అక్రమాలపై అంతగా న్యాయ పోరాటం చేసిన cid అధికారులు ఈరోజు ప్రభుత్వం మారంగానే వాళ్ళు మార్గదర్శిపై వేసిన కేసుల్ని ఉపసంహరించుకునేందుకు హైకోర్టుకు అప్పీల్ చేశారా అంటే వాళ్ళు ప్రభుత్వం పైన ఉన్న ప్రేమతో చేశారా, లేకపోతే ప్రభుత్వం cid అధికారులపై తెచ్చిన ఒత్తిడితో హైకోర్టులో కేసుల ఉపసంహరణకు అప్పీల్ చేసుకున్నారా అన్నది ఎవరికి కూడా అర్థం కావట్లేదు. margadarsi chit ఫండ్స్పై అనేక మంది కూడా చాలా చాలా కంప్లైంట్ చేశారు. ఉండవల్లి గారు గత 10-12 సంవత్సరాలుగా margadarsi chit ఫండ్పై ఎన్నో ఆరోపణలు చేశాడు, కేసులు వేశాడు. margadarsi chit ఫండ్ ద్వారా ప్రజల దగ్గర నుండి డబ్బులు చందాలు వసూలు చేస్తూ డిపాజిట్ల రూపంలో నగదును దారి మళ్లిస్తున్నారని margadarsi మరియు శైలజా కిరణ్లపై ఉండవల్లి గారు కూడా కేసులు వేయటం జరిగింది. margadarsi మరియు శైలజా కిరణ్ల యొక్క వాదనలు కూడా హైకోర్టు తోసిపుచ్చింది. కానీ cid అధికారులు సాక్ష్యాధారాలతో సహా కేసులు వేసి మళ్ళీ ఇప్పుడు మార్గదర్శిపై ఉన్న కేసులను ఉపసంహరించుకుంటున్నారు అంటే ఇందులో chandrababu యొక్క ఒత్తిడి ఎంత ఉన్నది అని ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. 85 రోజులు అధికారంలోకి వచ్చి పూర్తవుతున్నా కానీ chandrababu నాయుడు ఈరోజు సంక్షేమ పథకాలను, ఇచ్చిన హామీలను పూర్తిగా తొంగలోకి దొక్కి వ్యవస్థలను పూర్తిగా విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. రాష్ట్ర ప్రయోజనాల కన్నా, ప్రజా ప్రయోజనాల కన్నా నాకు కార్పొరేట్ రంగాల సంక్షేమమే ముఖ్యం అని మరోసారి chandrababu గారు నిరూపించుకున్నాడు అని ఈ యొక్క cid అధికారులు కేసు ఉపసంహరించుకున్నారు. దానిని బట్టి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు chandrababu గారికి eenadu సంస్థపై ఉన్న ప్రేమ ప్రజలపై ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రానికి అది చేస్తాను ఇది చేస్తాను అని ఎన్నికలలో ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చిన chandrababu గారు ఈరోజు eenadu సంస్థకు ఒక గొప్ప gift రూపంలో వాళ్ళకి దానంగా ఇచ్చాడు అంటే ఇందులో ఏం ప్రయోజనాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే eenadu సంస్థ chandrababuకు, chandrababu eenadu సంస్థకు ఒకరినొకరు ఏ విధంగా ఇచ్చిపుచ్చుకుంటారో జనాలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు వ్యవస్థలో ప్రజలకు అన్యాయం జరిగితే ఏ ప్రభుత్వమైనా దానిని ఖండించాలి. కానీ margadarsi chit ఫండ్ ప్రజల దగ్గర నగదును వసూలు చేసి, చందాదారుల దగ్గర డబ్బును వసూలు చేసి ఆ డబ్బును డిపాజిట్ల రూపంలో నిధులు దారి మళ్లిస్తుంటే అది చాలా చాలా తప్పు అది. కానీ అటువంటి తప్పులను chandrababu ఈరోజు ప్రోత్సహిస్తూ cid అధికారులు సాక్ష్యాధారాలతో సహా హైకోర్టులో కేసు వేస్తే దాన్ని ఉపసంహరించుకునేటట్లు హైకోర్టులో అప్పీల్ చేయటం చాలా చాలా దుర్మార్గమైన చర్యగా పరిగణించవచ్చు. దీనిపై ప్రజలందరూ కూడా పునరాలోచించుకోవాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.